మరలా నారదుడు ఇట్లు అడిగెను. వేదవేత్తలలో శ్రేష్ఠుడవైన స్వామి, పరమ మనోహరమైన ఈ పృథివీ యొక్క ఉపాఖ్యానమును వింటిని. ఇప్పుడు మీరు గంగ యొక్క ప్రసంగమును వినిపించి అనుగ్రహింపుడు. ప్రభు, సురేశ్వరి, విష్ణు స్వరూప, స్వయముగా విష్ణుపది నామములతో ఖ్యాతి వహించిన గంగా సరస్వతీదేవి శాపమున భారతదేశమునకు ఎట్లు ఏ యుగమున వచ్చి చేరెను? ఎవరు ప్రార్థింపగా, ఎవరు ప్రేరేపింపగా ఆమెకిచ్చటకు రావలసి వచ్చెను? పాపములను నశింపచేయు పవిత్రము పుణ్యప్రదమగు ఈ ప్రసంగమును నేను వినగోరుచున్నాను అనెను. అప్పుడు నారాయణుడు ఇట్లు పలికెను. నారద, సగరుడు సూర్యవంశపు సామ్రాట్టు. అతనికి వైదర్భి, శైబ్య అను మనోముగ్ధులగు ఇద్దరు రాణులు ఉండిరి. శైబ్య వలన అతనికి ఒక కుమారుడు కలిగెను. కులమును వృద్ధి చెందించు ఆ సుందర పుత్రుని పేరు అసమంజసుడు. ఆ రాజు యొక్క రెండవ భార్య వైదర్భి పుత్రకాంక్షతో భగవంతుడగు శంకరుని ఉపాసించెను. శంకరుని వరప్రభావమున ఆమె గర్భమును దాల్చెను. 100 సంవత్సరములు గడిచిన తర్వాత ఆమె గర్భము నుండి ఒక మాంసపిండము ఉదయించెను. దానిని చూసి ఆమె మిగుల దుఃఖించెను. ఆమె శివభగవానుని ధ్యానించెను. అప్పుడు శివభగవానుడు బ్రాహ్మణ వేషమున ఆమె చెంతకు వచ్చెను. ఆ మాంసపిండమును అతడు 6000 భాగములుగా విభజించెను. తునకలన్నీయు పుత్రరూపములలో పరిణతి చెందెను. ఆ పుత్రుల బలపరాక్రమములకు హద్దు లేకుండెను. పరమ తేజస్సు గల వారి శరీరములు గ్రీష్మ ఋతువు యొక్క మధ్యాహ్న సూర్యుని ప్రచండ తేజస్సును హరించుచున్నవా అనునట్లుండెను. కానీ తేజస్సంపన్నులైన ఆ కుమారులనందరినీ కపిలముని తన శాపముచే దహించి భస్మము చేసెను. దుఃఖపూరితమగు ఆ సమాచారమును విని సగర మహారాజు యొక్క కనులు నిరంతరము అశ్రు విసర్జన చేయుచుండెను. నిస్సహాయుడై అతడు ఘోర అడవులకు వెళ్ళిపోయెను. అప్పుడు అతని పుత్రుడగు అసమంజసుడు గంగను తీసుకొని వచ్చుటకు తపమారంభించెను. అతడు చాలా కాలము వరకు తపము చేయుచుండెను. చివరకు కాలుడు అతనిని తన కాహారముగా చేసుకొనెను. అసమంజసుని పుత్రుని పేరు అంశుమంతుడు. గంగను తీసుకొని వచ్చుటకు అతడు చాలా కాలము తపమునరించెను. తదుపరి అతడు కూడా కాలునకు ఆహారమయ్యెను. అంశుమంతుని పుత్రుడు భగీరథుడు. భగీరథుడు భగవంతుని పరమభక్తుడు, విద్వాంసుడు, శ్రీహరియందు అచంచలమైన శ్రద్ధ కలవాడు, గుణవంతుడు, పరమ వైష్ణవుడు. గంగను భూమికి తీసుకొని రావలయునని నిశ్చయమైన బుద్ధితో చాలా కాలము తపమునరించెను. చివరకు భగవంతుడైన శ్రీకృష్ణుడు అతనికి సాక్షాత్తు దర్శనమొసగెను. ఆ సమయమున భగవంతుని శ్రీ విగ్రహము గ్రీష్మకాలపు కోటాను కోట్ల సూర్యులతో సమానముగా వెలుగును విరజమ్ముచుండెను.
ఆ స్వామికి రెండు భుజములుండెను, చేతియందు మురళి ఉండెను. ఆ ప్రభువు కిశోరావస్థలో దర్శనమొసగెను. ఆయన గోపవేషమున అచటికి ఏతించెను. అప్పుడప్పుడు గోపసుందరి రూపమున దర్శనమొసగుచుండెను, అనగా రాధారూపమున. భక్తులను అనుగ్రహించుటకే ఆ స్వామి ఈ రూపమును ధరించెను. మునీంద్ర, భగవంతుడగు శ్రీకృష్ణుడు పరిపూర్ణతమ పరబ్రహ్మ. ఆ స్వామి తాను కోరిన రూపములను ధరించును. ఆ సమయమున బ్రహ్మ, విష్ణువు, శివుడు మొదలగుగా గలవారు ఆ స్వామిని స్తుతించుచుండిరి. మునిగణములు ఆ స్వామి ఎదుట నతమస్తకులై ఉండిరి. ఆ ప్రభువు సదా నిర్లిప్తుడు, సమస్తమునకు సాక్షి, నిర్గుణుడు, ప్రకృతికి అతీతుడు, భక్తులను అనుగ్రహించువాడు. ఆ భగవంతుడగు శ్రీకృష్ణుని ముఖమండలము చిరునగవుతో నిండి ఉండెను. విశుద్ధ చిన్మయ వస్త్రములను ధరించి ఉండెను. దివ్యరత్నములచే చేసిన ఆభరణములు ఆ స్వామి శ్రీ విగ్రహమును శోభిల్ల చేయుచుండెను. ఆ స్వామి దివ్యరూపమును చూసి భగీరథుడు ఆయనకు పదే పదే ప్రణమిల్లెను, స్తుతించెను. ఆయనకు భగవంతుని నుండి తాను కోరిన వరము కూడా లభించెను. తన పూర్వజులు ఉద్ధరింపబడవలెనని అతని కోరిక. పరమానందముతో అతడు భగవంతుని దివ్యస్థుతిని చేసెను. భగవంతుడు శ్రీహరి గంగతో ఇట్లు పలికెను: సురేశ్వరి, నీవు సరస్వతీ శాపమును శిరసా వహించి ఇప్పుడే భారతదేశమునకు వెళ్ళుము. నా ఆదేశానుసారము సగరపుత్రులందరినీ పవిత్రమనరింపుము. నిన్ను స్పృశించిన గాలి తగులుట చేత ఆ రాజకుమారులందరూ నా ధామమునకు చేరుకొందురు. వారి విగ్రహములు కూడా నా వలెనే రూపొందును. వారు దివ్యరథములను అధిరోహించెదరు. నా పార్షదులకు సదవకాశము వారికి ప్రాప్తించును. సర్వదా వారు అధివ్యాధుల నుండి ముక్తులగుదురు. వారి జన్మజన్మాంతరముల పాపములనడి మూలధనమంతయు నశించును. భారతదేశమునందు మానవుడు చేసుకున్న కోట్ల కొలది జన్మల పాపము గంగా వాయువు యొక్క స్పర్శ మాత్రమున నశించును. స్పర్శ దర్శనముల కంటే గంగాదేవి యందు మౌసల ధ్యానము చేయుట వలన 10 రెట్లు పుణ్యము వృద్ధియగును. అనేక జన్మల పాపములు తొలగిపోవును. పర్వదినములందు విశేషమైన పుణ్యతిథులందు స్నానము చేయుట వలన విశేషమైన ఫలము లభించునని చెప్పబడినది. సామాన్యముగా స్నానము చేయుట కంటే చంద్రగ్రహణ సమయమున గంగలో స్నానము చేయుట వలన కోటి రెట్లు అధిక పుణ్యము లభించునని చెప్పబడినది. సూర్యగ్రహణ సమయమున దీనికంటే 10 గుణములు ఎక్కువ అని తెలుసుకొనవలెను. దీనికంటే 100 రెట్లు అర్ధోదయ సమయమున స్నానమునరించుట వలన కలుగును. నారద, ఇట్లు గంగా భగీరథుల ఎదుట దేవేశ్వరుడు భగవంతుడగు శ్రీహరి పలికెను. తదుపరి ఆయన మౌనమును వహించెను. అప్పుడు గంగాదేవి భక్తితో అత్యంత నమ్రురాలై ఆ స్వామితో ఇట్లు పలికెను: నాథ, సరస్వతి శాపము మొదటి నుండియే నా తల మీద ఉన్నది. ఇప్పుడు మీరు ఆజ్ఞాపించుచున్నారు. మహారాజుకు భగీరథుడు దీని కొరకే తపమాచరించుచున్నాడు. అందువలన నేనిప్పుడే భారతదేశమునకు వెళ్ళుచున్నాను. కానీ ప్రభు, అక్కడికి వెళ్ళిన తర్వాత అనేక పాపులు వివిధములైన తమ పాపములను నా మీద పడవేయుదురు. అట్టి ఎడల నాకంటుకున్న ఆ పాపములన్నీ ఎట్లు నశించును?
దీనికి ఉపాయము తెలుపుడు. దేవేశ్వర, నేనెన్ని సంవత్సరములు భారతదేశమున ఉండవలెను? తదుపరి ఎప్పుడు పరమపదమైన మీ ధామమును చేరుటకు అర్హత కలుగును? ప్రభు, మీరు సర్వాంతర్యామి, మీ నుండి ఏదియును దాచపడదు. దేవా, నీవు సర్వజ్ఞుడవు. నా అంతఃకరణమునందు ఇతర ఏ ఏ కోరికలు దాగియున్నవో వాటిని ఈడేర్చుటకు కూడా దయతో ఉపాయము తెలుపుము అని అడిగాను. అప్పుడు భగవానుడు ఇట్లు పలికెను. సురేశ్వరి గంగా, నీ సమస్త అభిప్రాయములను నేనెరుగుదును. నదీ రూపమున నీవు భారతదేశమును చేరుదువు. నా అంశస్వరూపుడగు సముద్రుడు నీకు భర్త కాగలడు. భారతదేశమునందలి సరస్వతి మొదలగు ఇతర నదులునూ కలవు. వారందరిలో సముద్రునికి నీవే అధిక ప్రియమైన దానివి, సౌభాగ్యవతివి అగుదువు. దేవేశ్వరి, కలియుగమునందు సరస్వతీ శాపము వలన 5000 సంవత్సరముల వరకు నీకు భారతదేశమున ఉండవలసి వచ్చును. నీవు లక్ష్మీ రూపవు, రసిక శిరోమణివి. సముద్రుడు నా స్వరూపుడే, అతడు రసికరాజు కూడా. అతనితో ఏకాంతమునందు నిరంతరము ప్రియురాలివై సంగమించెదవు. భారతవాసులందరూ భగీరథుడు రచించిన స్తోత్రముతో నిన్ను స్తుతించెదరు. దాని ద్వారా భక్తిపూర్వకముగా నీవు సుపూజితవగుదువు. కణ్వశాఖ యందు చెప్పబడినట్లు ప్రజలు నిన్ను ధ్యానించి నీ పూజయందు తత్పరులగుదురు. నిన్ను స్తుతించి నీకు నమస్కరించిన వారికి అశ్వమేధ యజ్ఞము చేసిన ఫలితము సులభముగా లభించును. గంగ వందల కొలది యోజనముల దూరమున ఉన్నను గంగా గంగా అని ఆ నామమును ఉచ్చరించుచూ స్నానము చేసినవాడు సకల పాపముల నుండి విముక్తుడగును, విష్ణులోకములకు వెళ్ళిపోవును. వందల కొలది పాపుల స్నానము చేత నీకు కలుగు పాపములన్నీయు భగవతి జగదంబ యొక్క భక్తుల స్పర్శ మాత్రముననే అవి నశించును. వేల కొలది పాపములు నరించిన ప్రాణుల శవములను తాకుట తప్పక పాపమే యగును. కానీ దేవి మంత్రానుష్ఠానము చేయు పుణ్యాత్ములగు భక్తులు నీ యందు స్నానము చేయుటకు వచ్చెదరు. వారి స్నానము చేత నీ పాపములన్నీయు ప్రక్షాళనములగును. శుభప్రదురాల, పవిత్ర భారతదేశమునందే నీవు నివసించెదవు. ఆ పాప విమోచన స్థలమునందు సరస్వతీ మొదలగు శ్రేష్టమైన నదులన్నీయూ నీకు సహకరించును. నీ గుణగానమును కీర్తించు చోటు తీర్థస్థానమగును. నీ ధూళికణమును స్పృశించినంత మాత్రముననే పాపి పవిత్రుడగును. ఆ ధూళికణములు ఎన్ని కలవో అన్ని సంవత్సరములందతడు దేవలోకమున నివసించుటకు అధికారి కాగలడు. దేవి, భక్తి జ్ఞానములతో సంపన్నుడై నా నామమును స్మరించుచు ప్రాణములను వదిలిపెట్టిన వాడు నేరుగా నా పరమధామమును చేరుకొనును. అక్కడ పార్షదుడై దీర్ఘకాలము నివసించును. అసంఖ్యాకములైన ప్రాకృతిక ప్రళయములను అతడు చూడగలడు. మరణించిన వ్యక్తి యొక్క శవము గొప్ప పుణ్యము చేసిన దాని వలననే నీలోనికి వచ్చును. ఆ శరీరము యందలి ఒక్కొక్క ఎముక ఎన్ని దినములు నీ యందుండునో అన్ని దినములు అతడు వైకుంఠమున నివసించును.
ఎవరైనా అజ్ఞాని నీ జలమును స్పృశించి ప్రాణములను పరిత్యజించినచో అతడు నా కృప వలన సాలోక్య పదమునకు అధికారి కాగలడు. లేక ఎవరైనా ఎక్కడ మరణించినను చనిపోవు సమయమున ఏదో ఒక విధముగా నీ నామమును స్మరించినచో అతనికి నేను సాలోక్యమును ప్రసాదించెదను. బ్రహ్మ ఉన్నంతకాలము అతడు నా ధామమున ఉండును. ఎవరైనను తీర్థములందు కానీ తీర్థములు కాని చోట కానీ నీ స్మరణ ప్రభావము వలన సారూప్య పదమునకు అధికారి అయి శక్తిశాలియగును. అతడు త్రిలోకములందు కూడా పవిత్రుడగును. అతని బంధువులు నా భక్తులైనచో వారు పశువు మొదలగు వారైనను సర్వోత్తమ రత్న నిర్మిత విమానమునందు ఆరూఢులై గోలోకమునకు వెళ్ళుదురు. మునివర, భగవంతుడగు శ్రీహరి గంగతో ఇట్లు పలికి భగీరథునితో ఇట్లనెను: రాజా, నీవు ఇప్పుడే ఈ గంగను స్తుతించి భక్తి భావముతో పూజింపుము. అప్పుడు భగీరథుడు భక్తిభావముతో ఆ దేవిని స్తుతించి పూజింపసాగెను. కౌధుమి శాఖయందు చెప్పబడిన ధ్యాన స్తోత్రములతో అతడు గంగా పూజను సంపన్నము చేసెను. తదనంతరము పరమ ప్రభువు పరమాత్మ భగవంతుడగు శ్రీహరికి పదే పదే ప్రణమిల్లెను. దీని తర్వాత భగీరథుడు గంగకు ఇష్టమైన స్థలమునకు చేరుకొనెను. భగవానుడు కూడా అంతర్ధానుడయ్యెను. నారదుడిట్లడిగెను: వేదజ్ఞులలో ప్రముఖుడవైన ప్రభు, ఏ ధ్యాన స్తోత్రములతో ఏ పూజా విధానముతో భగీరథుడు గంగను పూజించెను? దీనిని నాకు కృపాయత్త చిత్తుడవై స్పష్టముగా వినిపింపుము అని అడిగాను. అప్పుడు నారాయణుడు ఇట్లు చెప్పెను: నారద, రాజగు భగీరథుడు నిత్యకర్మల తర్వాత స్నానమునరించెను. స్వచ్ఛమైన రెండు వస్త్రములను ధరించెను. ఇంద్రియములను నియంత్రించి ఆరుగురు దేవతలను పూజించెను. గణేశుడు, సూర్యుడు, అగ్ని, విష్ణువు, శివుడు, భగవతి శివ, వీరు ఆ ఆరుగురు దేవతలు. ఈ దేవతలను పూజించి అతడు గంగాదేవిని పూజించుటకు సంపూర్ణ అర్హతను పొందెను. నారద, విఘ్నములు దూరమునరించుటకు గణేశుని, ఆరోగ్యమును ప్రసాదించుటకు సూర్యుని, పవిత్రత కొరకు అగ్నిని, లక్ష్మిని పొందుటకు విష్ణువును, జ్ఞానార్జనకు జ్ఞానేశ్వరుడైన శివుని, ముక్తిని పొందుటకు భగవతి శివాదేవిని పూజించవలెను. విద్వాంసులకు ఈ పూజలు అనురించుట తర్వాతనే ఇతర ఏ పూజ ఎందైనను సఫలత లభించును. మునీంద్ర, వినుము. ఇట్లు భగీరథుడు గంగను ధ్యానించెను.